శ్రీ అన్నపూర్ణ దేవిగా చంద్రపాలెం జాతరకట్టి శ్రీ దుర్గాలమ్మ అమ్మవారు. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం జాతరకట్టి శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు మూడో రోజు ఘనంగా జరిగాయి, ముందుగా అమ్మవారి విరాట్కు పంచామృత సుగంధ ద్రవ్యాలు మరియు జలాభిషేకాలు జరిపించి అనంతరం ఈరోజు శ్రీ అన్నపూర్ణదేవి అలంకరించి అనంతరం సహస్ర కుంకుమార్చనలు, నీరాజన మంత్రపుష్పం ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది, మరియు సూర్య నమస్కారాలు, ప్రత్యేకంగా గాజుల పూజ జరిపించారు, హోమ నీరాజన మంత్రపుష్పం మొదల కార్యక్రమాలు ఆలయ అర్చకులు హరిప్రసాద్ శర్మ, మూర్తి శర్మల బృందం నిర్వహించడం జరిగింది, సాయంత్రం వేళలో కుంకుమార్చనలు, నీరాజన మంత్రపుష్పం, పురాణ ఇతిహాసం నుండి స్వస్తులు మొదలగు కార్యక్రమాలు నిర్వహించారు, పిఎంపాలెం లక్ష్మీవాణిపాలెం వాస్తవ్యులు పోతిన అప్పారావు, వరలక్ష్మి కుమారులు పోతిన ఎల్లాజీ బ్రదర్స్ సహాయ సహకారాలతో పులిహార పూర్ణాలు, బూరెలు ప్రసాద అమ్మవారికి నివేదించి భక్తులకు పంపిణీ చేయడం జరిగింది, ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, సెక్రటరీ నాగోతి తాతారావు, కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు, ఉప కోశాధికారి Dukkavaram, organising secretary Pothina Siva, joint secretary Pilla Mohan Sivakrishna, సభ్యులు పిల్ల వెంకటరమణ, పోతిన పైడిరాజు, భోగవెల్లి రాము, గూడెల రాజు, దుర్గాసి సోంబాబు, కేశనకుర్తి అప్పారావు, పొట్నూరి హరికృష్ణ, ప్రభాకర్ రాజు, చంద్రపాలెం గ్రామ పెద్దలు పిల్ల సత్యనారాయణ, బి సత్యనారాయణ, పీస రామారావు, జగుపిల్లి నాని, ఆలయ ముఖ్య సభ్యులు పిల్ల పోతురాజు, పివి రమణమూర్తి, జగుపిల్లి అప్పారావు, పోతిన వెంకటరమణ, పిల్ల రాము, పిల్ల అప్పన్న, పిల్ల వెంకటరమణ, పిల్ల అప్పారావు, గూడెల కామేశ్వరరావు, పిల్ల సూరిపాత్రుడు, ప్రభాకర్ రాజు, రాజగిరి శ్రీను, సుందర శ్రీను, పి శ్రీను, గరే రామారావు, ఎస్ శ్రీను, గరే మధు, డి అప్పారావు, పి నాగా తదితరులు పాల్గొన్నారు.